అందరికీ నమస్కారం. జై వాసవి, జై జై వాసవి. కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆదివారం అనగా 20వ తేదీ పలు కార్యక్రమాలు నిర్వహించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి అరుదైన గౌరవం ఇచ్చారు. ఆ సందర్భంలో అమరావతిలోని శాఖమూరు పార్క్ నందు 6.8 ఏకర్స్ కేటాయించడం జరిగింది. స్మృతివనం ఏర్పాటు చేయడం కూడా జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా 58 అడుగుల విగ్రహాన్ని కూడా నెలకొల్పుచున్నారు. అందులో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారికి నివాళులర్పించడం కూడా జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా కావలి ఆర్యవైశ్య సోదరి సోదరులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా కావలి నియోజకవర్గంలోని బోగోలు మండలం కానివ్వండి, దగదర్తి మండలం, అదేవిధంగా అల్లూరు మండలం, కావలి రూరల్ మండలంలో ఉన్న ఆర్యవైశ్య సోదరి సోదరులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. తదుపరి కావలి డిఎస్పి గారి ఆఫీస్ నందు కావల్లో నిత్యం ట్రాఫిక్లో ఉండే ఎండనక వాననక కష్టపడే హోంగార్డ్స్కి ఒక కిట్టు, ప్రతి ఒక్కరికి ఒక కిట్టు ఏర్పాటు చేయడం జరిగింది కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో. ఆ కిట్టు అనగా బట్టలు, అదేవిధంగా టోపీ, అదేవిధంగా స్పెట్స్, గ్లౌజెస్ అన్నీ కలిపి ఒక కిట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కిట్స్ కూడా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో డిఎస్పీ గారి ఆఫీస్ నందు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ రెండు కార్యక్రమాల్లో కూడా పాల్గొని ఈ రెండు కార్యక్రమాలు జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి.